మదనపురాన్ని గుణశర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యం సమస్త సిరి సంపదలతోనూ తులతూగుతూ సుభిక్షంగా ఉంది. మదనపురంలో పున్నయ్య, పుణ్యవతి అనే దంపతులు ఉండేవారు. వాళ్ళు అంతో ఇంతో కలిగిన వారు. కానీ వారికి వివాహం జరిగి చాలా కాలమైనా పిల్లలు కలగలేదు. అది వారికి బాధగా ఉండేది. అందుకని వారు పుణ్యక్షేత్రాలు దర్శించారు, తీర్థయాత్రలు చేశారు. తమ నగరానికి ఆనుకుని ఉన్న ఆలయంలోని శ్యామలాదేవికి తన మొక్కులు చెల్లించారు. ఎలాగైతేనేం వారికి కొడుకు పుట్టాడు. అతనికి రామన్న అనే పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. వాళ్ళ దురదృష్టం కాబోలు ఆ కొడుక్కి చదువు సంధ్యలు అబ్బలేదు సరిగదా, తెలివితేటలు కూడా చాలా తక్కువే. అది అతని తల్లిదండ్రులకు బెంగైపోయింది. రామన్నకు ఇరవై ఏళ్ళు వచ్చాయి. అయినా అతని పరిస్థితి ఏమీ మెరుగవలేదు. కనీసం కుల వృత్తి కూడా చేతగాలేదు అతనికి. ఏమీ చేతగాని వాడని అతన్ని ఊరి వారందరూ వెర్రి రామన్న అనేవారు. అమ్మా నాన్నల విచారం చెప్పనలవి కాదు. ఎంతో గొప్పవాడు కావాలి కొడుకు అని కలలు కన్నారు. గొప్పవాడు కాకపోతే పోయే, గొర్రెలను తోలుకోవడం కూడా చేతగాని వాడయ్యాడే అని దిగులు పడేవారు. తాము చనిపోయాక అతను ఎలా బతుకుతాడో అని చింతపడేవారు. కొడుకును ఊరికే వదిలేస్తే అస్సలు లాభం లేదని ఏదో ఒక పనిలో పెడితే నయమని గొర్రెలను కాసే పనిలో పెట్టారు. ఆ పని చేతనైనా బతకగలడు అనే ఉద్దేశంతో. రామన్న గొర్రెల మందని తోలుకుని ఊరు అవతలికి వెళ్ళాడు. అక్కడ గొర్రెల దొంగలు ఉన్నారు. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళకి రామన్న తెలివి తక్కువతనం బాగా తెలుసు. వాళ్ళు వచ్చి రామన్న చుట్టూ చేరారు. అతన్ని మెల్లగా కబుర్లలో పెట్టారు. కొంచెం సేపట్లో ఆకాశంలో కొంగల బారొకటి ఎగురుతూ కనిపించింది. రామన్న, నీ గొర్రెలకు లెక్క రెక్కలు వచ్చాయి, ఆకాశంలో ఎగిరిపోతున్నాయి అన్నారు దొంగలు. అతను ఆకాశంలోకి చూశాడు. ఎగురుతున్న కొంగలు కనిపించాయి. తను మేతకు వదిలిన చోట తన గొర్రెలు ఉన్నాయో లేదో చూడాలనైనా తట్టలేదు తెలివి తక్కువ రామన్నకి. అరే అవునే అన్నాడు ఆశ్చర్యపోతూ. వాళ్ళు తనని మోసం చేస్తున్నారు అన్న అనుమానమైనా కలగలేదు వెర్రివాడికి. మరి అలా చూస్తూ కూర్చుంటావేం? వెళ్ళు, వెంబడించు. అవి ఎగిరి ఎగిరి అలసిపోతాయి. అప్పుడు నేల మీద వాలుతాయి. నేల మీద వాలటమేమిటి? వాటి రెక్కలు పోతాయి, మళ్ళీ గొర్రెలు అయిపోతాయి. తోలుకుని పోదువు గాని. గొర్రెలు లేకుండా వెళితే మీ నాన్న తిట్టడు అన్నారు దొంగలు. కాబోలు అనుకుని ఆ వెర్రి రామన్న ఆకాశంలోని కొంగలని నేల మీద వెంబడిస్తూ పరిగెత్తసాగాడు. ఈలోగా దొంగలు గొర్రెలని మరో వైపుకు తోలుకుపోయారు. అలా పరిగెత్తి పరిగెత్తి కొంతసేపు అయ్యాక ఇక కొంగల బారు కనిపించడం మానేసింది. ఏం చెయ్యాలో తెలియలేదు రామన్నకి. వాళ్ళని అడుగుదామని వెనక్కు వచ్చాడు. దొంగలు అక్కడ లేరు. తండ్రిని కనుక్కుందామని ఇంటికి వెళ్ళాడు. తండ్రి ఇంటికి ముందే ఎదురయ్యాడు. గొర్రెలేవి, ఒక్కడివే వచ్చావేం? ఇంకా సాయంత్రం కాలేదుగా అని అడిగాడు.
రామన్న నసుక్కుంటూ జరిగిందంతా చెప్పాడు. అది విన్న తండ్రి నెత్తి బాదుకున్నాడు. ఇంత దిక్కుమాలిన వాడివి పుట్టావేమిరా నా కడుపున? ముందు ముందు ఎలా బతుకుతావు? ఇరవై ఏళ్ళు వచ్చాయి అన్నమాటే కానీ ఇంచుకైనా ఇంగిత జ్ఞానం లేదా? ఏం చేయాలి నిన్ను? ఎలా బాగు చేయాలి? నాకేమీ తోచడం లేదు. నీ సంగతి తలుచుకుంటేనే గుండె గుబేలైపోతోంది. భవిష్యత్తు ఆలోచిస్తేనే మనసు భయంతో వణికిపోతోంది. నిన్నికెవరూ ఉద్ధరించలేరు. నీ ఇష్టం వచ్చినట్టు సావు అని తిట్టేసి వెళ్ళిపోయాడు. రామన్నకు ఆ మాటలతో బాధేసింది. తన మీద తనకే అసహ్యం వేసింది. నిజమే, ఇలాంటి బతుకు బతకపోతే ఏం అని మనసులో అనుకుని బయలుదేరాడు. ఇష్టం వచ్చినట్లు సావు అన్నాడు నాన్న. ఎలా చావాలి అని ఆలోచించాడు రామన్న. నీళ్ల నూతిలో దూకితే సరిపోతుంది కదా అని ఒక పొలంలో ఉన్న దిగుడు బావి దగ్గరకు వెళ్ళాడు. బావి లోపలికి చూశాడు. చాలా నీరుంది. ఆ నీరు నల్లగా ఉంది. అడుగు కనిపించకుండా ఉంది. దానిలో పాములుంటాయేమో అతనికి భయమేసింది. పాములు మనిషిని చుట్టుకుంటాయి, కరుస్తాయి. బాబోయ్! నూతిలో కప్పలు కూడా ఉంటాయి. కప్ప తాకితే ఒళ్ళు జలతరిస్తుంది. వద్దు, నూతిలో దూకి సావటం తనకిష్టం లేదు. ఉరిపోసుకు సద్దామా అనుకున్నాడు. ఆ తాడు ముడి అది ఎలా వేయాలో తనకు తెలియదు. సగం సగం సావైతే మరింత సావు. ఉరిపోసుకు సావటం కూడా తనకిష్టమైన సావు కాదు. మరెలా సావటం? అసలు తనకిష్టమైన సావేది? ఆలోచించసాగాడు. కానీ ఎంతకీ ఆలోచనలు తెగల తెగలేదు. చీకటి పడిపోయింది. ఇంటికి వెళ్ళే ప్రసక్తి లేదు. ఏం చేయటం అనుకుంటూ ఉంటే శ్యామలాదేవి కోవెల కనిపించింది. చేసేదేమీ లేక గుడిలోకి నడిచాడు. పగలంతా తిరిగి తిరిగి ఉండటం, కడుపులో ఆహారం పడకపోవటం వీటి వల్ల అతనికి నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి అయినా మెలుకునే ఉండిపోయాడు. అప్పుడు నగర సంచారం పూర్తి చేసుకుని వచ్చింది శ్యామలాదేవి. అంత రాత్రివేళ కూడా ఆలయంలో మెలుకుని కూర్చున్న రామన్నని చూసింది. ఎవరు నువ్వు? ఒంటరిగా ఎందుకు ఉన్నావు ఇక్కడ అని అడిగింది. రామన్న తన గురించి చెప్పి, మా అయ్య నన్ను ఇష్టం వచ్చినట్లు నా సావు నన్ను సావమన్నాడు. ఏ సావు నాకు ఇష్టమవటం లేదు. కనీసం ఈ పనైనా సరిగా చేస్తే అయ్యా అమ్మ సం సంతోషిస్తారు అనుకుంటే ఇది చేయలేకపోతున్నాను. అందుకు విచారిస్తూ ఏం చేయాలో తోచక ఇక్కడ కూర్చున్నాను అన్నాడు. అతని అమాయకత్వానికి దేవతకి నవ్వు వచ్చింది, జాలి వేసింది. అతనికి ఏదైనా మేలు చేయాలనుకుంది. రామన్న, నువ్వు చచ్చిపోవద్దు, ఇంటికి వెళ్ళు. నువ్వు ఇంటికి వెళ్తేనే మీ అమ్మ అయ్య సంతోషిస్తారు. ఇక నుంచి నిన్ను నేను కాపాడుతూ ఉంటాను, భయం లేదు అందామె. నువ్వెవరు అడిగాడు రామన్న. నేను శ్యామలాదేవిని అందామె. తను మారువేషాన్ని వదిలి అసలు రూపంలోకి వచ్చింది. అప్పుడు అతను ఆమెను దేవతగా గుర్తుపట్టాడు. అమ్మవారికి భక్తితో దండం పెట్టాడు. దేవి అతన్ని అనుగ్రహించింది.
తెల్లవారుతుంటే రామన్న ఇంటికి వెళ్ళాడు. క్షణిక కోపంలో సావమని అన్నా తరువాత కొడుకు కోసం పరితపించిపోతూనే ఉన్నాడు తండ్రి. తల్లి దుఃఖానికి అయితే అవధే లేదు. రామన్నని చూసేసరికి వాళ్ళు ఆనందం పట్టలేకపోయారు. ఎలాగో ఒకలా తమ కొడుకు మళ్ళీ తమకు దక్కాడని సంతోషించారు. అప్పటి నుంచి రామన్న ముఖంలో అమాయకత్వం పోయి కొత్త కళ వచ్చింది. అతని చేష్టలలో కూడా చాలా మార్పు వచ్చింది. వెర్రి మొర్రి పనులు మానేసి బుద్ధిగా ఉండసాగాడు. తల్లిదండ్రులకే కాక ఊరి వారికి కూడా అతనిలో మార్పు స్పష్టంగా కనిపించసాగింది.